అందరికీ నమస్కారం. నేను Dr Keshavulu, ఎండి న్యూరో సైకాట్రీ. మిత్రులారా, కరోనా మళ్ళీ రానే వచ్చింది. ఇప్పటికే మూడు దశలుగా మనల్ని అటు మానసికంగా, ఇటు శారీరకంగా, ఆర్థికంగా విపరీత నష్టం చవిచూసినటువంటి కరోనా మళ్ళీ ప్రపంచవ్యాప్తంగా పెరిగిపోతున్నట్టు తెలిసిన విషయమే. ఇప్పటికే దేశంలోని చాలా రాష్ట్రాలలో కరోనా, అదే COVID నైన్టీన్కి సంబంధించిన జేఎన్ వన్ వేరియంట్ పెద్ద ఎత్తున ప్రజలకు ఇబ్బంది కలిగిస్తుంది. అయితే గతంలో లాగా ఈ కో ఈ వేరియంట్ ప్రమాదకరమైనది కాకపోయినా హై రిస్క్ ఉన్న వాళ్ళకు మాత్రం ఖచ్చితంగా ప్రమాదకరమే. ఇప్పటికే చాలా రాష్ట్రాలలో చాలామంది గతంలాగా వేల మంది కాకపోయినా ఇప్పటికే పదుల సంఖ్యలో మరణించిన సంఘటనలు కోకొల్లలు. అయితే చాలా వరకు అండర్ రిపోర్టింగ్, చాలామంది ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళడం ద్వారా, అక్కడే నయం చేసుకోవడం ద్వారా వీటి యొక్క సంఖ్య ప్రభుత్వం తక్కువగా ప్రకటించేస్తుంది. చాలా జిల్లాలలో రోజుకు వందలాది పాజిటివ్ కేసులు వస్తున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ఇవి సాధారణమైనవి, అంత తీవ్రంగా లేనివి, వీటికి భయపడవలసిన అవసరము లేదు. కానీ ఎవరైతే వృద్ధులు కానీ అనేక రకాల శారీరక సమస్యలు, ఇమ్యూనో డిజార్డర్స్తో బాధపడుతున్న వాళ్ళు, వాళ్ళకు మాత్రం ఇది చాలా ప్రమాదకరంగా మారే సూచనలు మాత్రం ఉన్నాయి. గతంలాగానే మాస్క్ ధరించడము, హ్యాండ్ శానిటైజేషన్, చేతి శుభ్రత అనేది మర్చిపోవద్దు. అయితే ఏం కాదులే అని భయపడి భయపడకుండా ఏమవుతుందిలే అని నిర్లక్ష్యం వహించినట్టయితే ఖచ్చితంగా ఇది ఇబ్బంది పాలు చేస్తుంది. ఇంకొక విషయం, గతంలో చాలామంది భయపడి హాస్పిటల్లో అడ్మిషన్లు పొందడం అనేది జరిగింది. ఇప్పుడు నైంటీ పర్సెంట్ వీటికి అడ్మిషన్స్ అవసరము లేనే లేవు. ఎవరికైనా రెండు రోజుల కంటే ఎక్కువగా జ్వరంతో కానీ, గొంతు నొప్పితో కానీ, జలుబుతో కానీ, బాడీ అంటే బాడీ పెయిన్స్తో కానీ బాధపడుతున్నట్టయితే, ఆ పొడి దగ్గుతో కానీ బాధపడుతున్నట్టయితే మాత్రమే వైద్యుని సంప్రదించడం చాలా అవసరము. ఎర్లీ స్టేజ్లో కనుక్కున్నట్టయితే ఏ రకమైన ఇబ్బంది లేదు. అనవసరంగా గాబరపడి భయపడి, కొందరు డాక్టర్లు కూడా భయపెట్టి ఇచ్చే ఆస్కారం ఉంటుంది, వాళ్ళు అడ్మిషన్స్ అంటారు. ఆ అవసరం రాకుండా జాగ్రత్తలు తీసుకుంటే, మాస్కు, హ్యాండ్ శానిటైజర్ వాడినట్టయితే మినిమం జాగ్రత్తల ద్వారానే నూటికి నూరు శాతం మనం నయం చేసుకోవచ్చు. ఏం కాదులే అని నిర్లక్ష్యం చేస్తే ఇంట్లో పెద్దవాళ్ళకు మాత్రం తస్మాత్ జాగ్రత్త.